మీ అందరికి ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది. మేము ఇమ్రాన్ అన్న ఫ్రెండ్స్ అన్నమాట, ఓల్డ్ ఫ్రెండ్స్. సో ఆ సర్ప్రైజ్ ఎంతో ఫస్ట్ మీకు చూపించేస్తాం, అది చూసండి. అన్న వచ్చానా?
అక్కకి చెప్పినావా?
మాట్లాడారు మీరే.
ప్లీజ్ రా, అరే ప్లీజ్ రా, అట్లా ఏకురా ప్లీజ్.
నేను ఇంత గలీజ్ చేస్తాను అనుకోలే.
అరే గలీజ్ కాదురా, ఆమె చచ్చిపోని చచ్చిపోని ఆరా, సరే చచ్చిపోనిమంటావు ఆరా.
తప్పంటే ఇప్పుడు తప్పు, మంచి పని మంచి పని చేసినావా నన్ను? ఎందుకు చచ్చిపోయిందంట? ఎందుకు చచ్చిపోతుందంట?
అరే ఏ సిచ్యు అరే ఏ సిచ్యువేషన్ నుంచి నేను తీసుకొని వచ్చినా నా మనసుకు
మీరే చేపించిరా?
అరే మాకు తెలుసు భయ్, మేము ఏడు ఏ
తెలుసురా. అరే వాళ్ళు వచ్చిర్రా
అయితే
సిచ్యువేషన్
బాయ్.
పెళ్లి చేసుకొని వెళ్ళిపోండి, ఆమె ఏమవుతుంది మరి? మీరు చెప్పుకోరు, మీరు పోయి ఇద్దరు పెళ్లి ఎవరు చేసుకోలేరా?
నే ఇప్పుడు ఇప్పుడు నేను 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 చచ్చిపోవాలా, నేను చచ్చిపోవాలా ఇప్పుడు?
అరే ఎందుకన్నా అట్లా అంటావు నువ్వు?
నువ్వెందుకు చచ్చిపోతావానా?
మేమేమా?
మళ్ళీ ఏందిరా రే, ఆమె కూడా కావాలా ఈమె కూడా కావాలారా? బుర్రా బాయ్ ప్లీజ్ రా బాయ్,
ఇదంతా కాదు, నేను వెళ్ళి చచ్చిపోతారా ఇప్పుడు?
ప్లీజ్ ప్లీజ్. ఇగో ఇట్లా అట్లా
అరే
లేదు, నేను ఇప్పుడు వెళ్ళి
చేయకు, ఇగో
అట్లా అనకొద్దు నేను.
చచ్చిపోతా. నువ్వు మీరైతే రోడ్లో, నేనైతే వెళ్ళి చచ్చిపోతా.
ప్లీజ్. ఇగో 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 అరే అరే ఇగో.
Hello guys, welcome back to Pareshan Boys one. So ఈరోజు మేము ఇద్దరం ఎందుకు వస్తున్నాం అనుకుంటున్నారా? మీ అందరికి ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది. మేము ఇమ్రాన్ అన్న ఫ్రెండ్స్ అన్నమాట, ఓల్డ్ ఫ్రెండ్స్. సో ఆ సర్ప్రైజ్ ఎంతో ఫస్ట్ మీకు చూపించేస్తాం, అది చూసండి. అన్న వచ్చానా?
ఇప్పుడు నేనే పెళ్లి చేసుకుంటా, నేను పెళ్లి చేసుకుంటా, ఇంకో పెళ్లి చేసుకుంటా అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది ఈ వీడియోలో ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి నెక్స్ట్ లెవెల్ కాబోతుంది. నువ్వు ఏం చేయాలంటే ఫుల్ రిక్వెస్ట్ చేయాలి. ఎట్లా అంటే అయిపోయింది ఏదో అయిపోయింది, తెలియక అయిపోయింది, చేసుకున్నాం, ఒకళ్ళు ఒకళ్ళు ఇష్టపడి చేసుకున్నాం. ఇప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి మీరే ఒప్పిస్తే, మీరు అక్కకి చెప్తే అక్క ఒప్పుకుంటుంది అని చెప్పి మనం రిక్వెస్ట్ చేద్దాం, కాలు మొక్కినట్టు చేద్దాం. మీరు వెళ్ళిపోరు ఇద్దరు దొంగలు, ఇద్దరు నాకు ఇరికిచ్చారు. సో గైజ్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే బబ్బుకి అయితే ఫోన్ చేస్తా అనమాట. నాకు ఈ వీడియో కంటే నాకు ఇంటి వీడియోనే హైలైట్ అనిపిస్తుంది. నాకు ఇంట్లో ఏమవుతుంది ఏందా అనేది ఒక పెద్ద టెన్షన్ అయిపోయింది అనమాట. సో గైజ్ ఏం చెప్పాలో నాకైతే మాటలు కూడా వస్తలేవు. సో ప్రెసెంట్ వచ్చేసి బాబు, అరే బాబు నేను నీకు స్టిల్ నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినప్పటి నుంచి నీకు ఇప్పుడు దాకా ఏది అడగలేదు.
ఉమ్,
ఇప్పుడు ఫస్ట్ టైం ఒకటి అడుగుతున్నా, అది ఒకటి నాకు చేసి పెట్టరా
ఏందా
నువ్వు ప్లీజ్ రా. ఇప్పుడు దాకా ఏది అడగలే, నువ్వు ఏదంటే అది రా, ఇది ఒక్కటి చేసి పెట్టరా ప్లీజ్ రా, నీకు కాలు మొక్కుతా, ఇది ఒక్కటి చేసి పెట్టరా.
ఇంత బతిమలాడుతున్నావు మనం నువ్వు? అయ్యో అయ్యో అయ్యో, ఏమైందన్నా చెప్పు.
ఏం లేదురా, నువ్వు ఒకసారి రా వీడికి రా, ల్యాండ్స్కేప్ దగ్గర ఉన్నా, గంగుకు తీసుకురా, కట్టప్పకి తీసుకురా ప్లీజ్ రా. రే లైఫ్ మ్యాటర్ రా,
అయ్యా, లైఫ్ ఏ వస్తున్నా ఆగాను,
జల్దీ రా.
వస్తున్నా బాబు.
సో ఇక్కడ వచ్చినాక ఏమవుతుంది ఏమో అనే టెన్షన్ అవుతుంది నాకు. సో గైజ్ నాకు ఆ దెబ్బలు గుర్తొస్తున్నాయి ఇంట్లో పడాపడా, ఏమవుతుందేమో.
A few minutes later.
కొత్త డ్రెస్, ఆడ ఆడ చూడు.
కొత్త అంగి, కొత్త దండ.
ఏం చూస్తున్నావు?
నైమాన్ రే చెప్పు.
ఏ పెళ్ళి అయిపోయింది అన్నది.
తెలుగునా అన్న నీకు?
తెలివి కాదురా, నిజంగా చేసుకున్నానా. ఇక మీరే రా రే బాబు, నేను కాలు మొక్కుతారా రే ప్లీజ్ రా, నీ కాలు మొక్కుతా,
అన్న ఇద్దరు పిల్లలు ఉన్నారా అన్న నీకు? అన్న అన్న ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఏందన్నా ఇది కరెక్టేనా?
నీ కాలు మొక్కుతా.
నీకు కరెక్ట్ అనిపిస్తుందా
గంగాడేడు రా. అరే సిచ్యువేషన్ మా మరదలేరా మీకు సిచ్యువేషన్ నేను నిన్న.
అన్న?
అరే ప్లీజ్, అరే
మర్దలు గిర్దలు అక్కకి చెప్పినావా
లవ్ మ్యారేజ్ అంట,
ప్లీజ్
అన్న నువ్వు?
లవ్ మ్యారేజ్ అంట.
రా, మీ
అరే అరే
అక్కకి
దాని రా
మీరు మాట్లాడారు
చెప్పినావా?
ప్లీజ్ రా బాబు, ప్లీజ్ రా,
మీరే.
ఏ అన్ని కుదిరాయన్నా
అరే ప్లీజ్ రా, అట్లా ఏకురా ప్లీజ్.
నేను ఇంత గలీజ్ చేస్తాను అనుకోలే.
అరే గలీజ్ కాదురా, నువ్వు ఒక్కని రా, నువ్వు ఒక్కని నువ్వు ఒక్కనే రా నాకు.
కట్టప్ప చెప్పు. అయ్యే ఏం మాట్లాడుతున్నావు?
అరే అరే నువ్వు ఒక్కనే రా ప్లీజ్
నా పెళ్ళైందా నీకు? ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారా
అన్న, ఈ దండలు గింటలు అన్ని తీసేయన్నా,
అరే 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 ఆగురా, ఆగు,
నీకు?
తీసేయన్నా.
నేను సీరియస్ ఇగో
ఏ అట్లా తీయొద్దు, అట్లా తీయొద్దు.
అన్న వద్దు
నేను ఇగో ఇను నేను డైరెక్ట్ వీడియోలో కూడా చెప్తున్నా, నిజంగా
ఆగు ఆగు, అది అది కరెక్ట్ కాదు. అది
అన్న, వద్దన్నా, చిన్న పిల్లలు అక్కున్నది నీకు
చేసుకున్నాను, నిజంగా చేసుకున్నా.
ఏమో నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, మాకు
అవురా అరే అరే
పరిస్థితి ఊహించుకో ఒకసారి.
చెప్పక ఇవన్నీ. నాకు చెప్పక నేను ఇష్టం వచ్చినట్టు
లేదురా ప్లీజ్ రా, నీ కాలు మొక్కుతా, నీ కాలు
అరే నువ్వే అట్లా అంటే
నేను నీ
మొక్కుతారా అరే అట్లా
ఎట్లా
కాలు మొక్తా
చేయకురా. అరే
రా?
వద్దు. నువ్వుందా నీకు?
ప్లీజ్ రా భయ్,
నీకైనా తెలియదా అక్క ఈయనకు పెళ్ళైంది, ఆల్రెడీ పెళ్లి చేసుకున్నా అని చెప్పేసి?
ఆమెకి చెప్పకురా ప్లీజ్ రా.
లవ్ చేసి
వదినారా?
అదే చెప్పుడు ఇప్పుడు ఏం లేదన్నా, తీసేయన్నా దండలు తీసేయ నువ్వు.
అరే అరే ఏమోరా భయ్,
కాదు
అరే
అట్లా దండలు
సీరియస్ రా
అన్న నీకు
తీయొద్దు,
కట్టప్ప.
ఎందుకు జర మాట్లాడరా ఫస్ట్, ఎందుకు
తెలియదా?
అరే వద్దు,
అరే నా మాట
ఆగమవుతున్నావు?
అరే ఎందుకు చేసుకోవాలనుకున్నావు అన్న
అరే
నేను
మాట్లాడు ఫస్ట్.
చెప్పు.
ఆమెకైనా తెలియదా అన్న నీకు పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పి?
నేను నేను అరే నీకు వాళ్ళ ఇంట్లో సిచ్యువేషన్ అట్లా, ఆమె చచ్చిపోనీ పోయింది రా భయ్, ఏం చేయాలా చెప్పు? వదిలేమంటావా? చచ్చిపోని
అయితే పెళ్లి
అంటే ఆమె
అంటావా?
చేసుకుంటావా అన్న?
చచ్చిపోతున్నావు అంటే ఆమెను వదిలేస్తావా అన్న అక్కను?
చచ్చిపోని.
మరి ఆమె మరి ఆమె ఆమెనేం చేస్తావు?
అరే మీరు కన్విన్స్ చేయండి రా భయ్, మీరు కన్విన్స్ చేస్తే మీరు కన్విన్స్ చేయండి రా, మీరు చెప్పుర్రు రా భయ్, మీరు
ఆ అక్కనేం చేస్తావు? ఆ అక్కను వదిలేస్తావా?
అది ఇంకో
చెప్పుర్రు రా భయ్.
మేమెందుకు చెప్తామన్నా? నువ్వు చేసుకున్నావు, నువ్వు చెప్పుకో, మాకు అవసరం లేదు.
అరే ప్లీజ్ రా బాబు.
ఇంకో దాబు ఏమో.
తెలివి లేదా అక్క?
అరే నువ్వు ఆమెకి అరే చెప్పకురా నేను.
ఆమె కాదన్నా, పెళ్ళి అయిందని తెలియదా అక్క నీకు?
అరే నా తప్పైంది రా భయ్, ఇక ఏం చేస్తాం? అరే తప్పైంది రా భయ్, ప్లీజ్ రా భయ్.
ఏ అట్లా అరే వదినా వదినా మీద అట్లా ఒర్ర కట్టప్ప.
అరే
లేదన్నా వద్దు అన్నా, వద్దున గిద్దాన్ని అట్లనే వరుసలు
ఇగో పెళ్ళి అయిపోయింది,
అరే ప్లీజ్
ఏ
ఇప్పుడు మనం ఏం మాట్లాడితే
కలుపుతున్నావు ఏందన్నా? అన్నా
అయిపోయింది, పెళ్ళి అయిపోయింది.
పడదు.
వద్దన్నా,
ఇగో మన అంటున్నా, నాది ఏదో జరిగింది ఏదో
ఏ కట్టప్ప బండిది
ఆయనకు పెళ్ళయిందని తెలుసా నీకు?
తప్పు. అరే ప్లీజ్, అరే అది కాదురా, అరే ఆమె చచ్చిపోనికి పోతుండే రా
ఫస్ట్ బండిది
అన్న చచ్చిపోతా అంటే ఆ వాళ్ళు చచ్చిపోతే అన్న, వాళ్ళు చచ్చిపోతే ఇంటికాడ
భయ్, నీకు తెలియదురా, ఇను రా భయ్, అరే కన్విన్స్ చేయొచ్చు రా.
అన్న నీకు ఇర్ఫాన్ గారు గుర్తు రాలేదా అన్న నీకు?
అరే ప్లీజ్ రా, అది కాదురా, మీరు కన్విన్స్ చేయండి రా భయ్, మజాక్ కాదురా భయ్, సీరియస్ రా భయ్.
ఏం కన్నా మళ్ళీ గలీజ్గా ఇంత ఇంత అయినా సిగ్గులో కూడా విడబెట్టినా మనం.
అరే ప్లీజ్, నేను
నువ్వు నీకు ఎట్లా
మనం
అరే
పెట్టకపోతే అన్న వీడియో
చేయకపోతే,
నేను ఇట్లా చేయాలి
నీకు
మనం అర్థం చేసుకోకపోతే
అనుకునే తప్పులు వస్తారా? ఆమె చచ్చిపోని చచ్చిపోని ఆరా, సరే చచ్చిపోనిమంటావు ఆరా?
తప్పంటే ఇప్పుడు తప్పు. మంచి పని మంచి పని చేసినావా అన్న నువ్వు? ఎందుకు చచ్చిపోయిందంట? ఎందుకు చచ్చిపోతుందంట? మరి అలా ముందే ఏమైనా చేసుకుంటే అయిపోతుంది కదా, ఆమె ఎందుకు చేసుకున్నావు మరి?
లేదు రా భయ్, అరే లేదు,
ఆమె జీవితం నాశనం చేస్తావా అన్న ఇప్పుడు?
అరే లేదురా, అదేదో తెలియక తప్పు అయిపోయింది రా భయ్.
అరే వద్దన్న, అర్థం చేసుకో నువ్వు అన్న.
అరే ప్లీజ్ రా, నీ కాలు మొక్కుతారా భయ్,
పెద్ద పెద్ద
ఏమన్నా అన్నా నువ్వు ఇట్లా
ప్లీజ్ రా,
పంచాయతీలు అయితే అన్న నీకు అర్థమైతలేదు.
మా ఇంట్లో గలీజ్ అని అనుకోలే, నువ్వు ఇట్లా ఇట్లా అసలు ఇట్లా ఎట్లా చెబుతానా నువ్వు ఇట్లా చేస్తాను కూడా అనుకోలే నేను.
ప్లీజ్ రా, అర్థం చేసుకోరా బాబు. ఎందుకురా కొంచెం చేయరా, మీరు తప్ప ఎవరున్నారా నాకు
అరే నర్రా మనకేం సంబంధం లేదు నడు మళ్ళా ఈయన అరే
బండిది.
సంబంధం కాదురా కట్టప్ప, ప్లీజ్ రా భయ్.
అన్న, అన్న నీకు దండం చేస్తా, మీ కాలు మొక్తామన్నా, నువ్వు అర్థం చేసుకో
అరే నేనే మీ కాలు మొక్కుతారా భయ్, అది తెలియక
అరే ఇప్పుడు సరే
వద్దన్నా.
అయిపోయింది తప్పు కాదు,
ఏం చేయాలి మేము?
ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, ఏం
ఏం చేయాలి మేము?
ప్లీజ్ రా భయ్, అర్థం
చేయలేము ఇప్పుడు.
అన్నా పెళ్ళి
కట్టప్ప
చేసుకోర్రా భయ్.
సరే అన్న చెప్పు, ఏం చేయాలి చెప్పు.
అయిపోయింది, ఇల్లు అయిపోయింది, అవన్నీ ఏం లేవు.
అరే ఆమె చచ్చిపోతుండే రా భయ్, అక్కకి కన్విన్స్ చేయరా భయ్.
సరే అన్న చెప్పు, ఏమి ఏమని చెప్పాలి
మనం
చెప్పుర్రా భయ్, అందరు పోయి అందరు పోయి మాట్లాడుర్రా.
ఏమని చెప్పాలన్నా ఇట్లా నిన్ను వదిలేసుకొని ఇంకో పెళ్లి చేసుకోండు అని చెప్పాలా?
నేను తెలియక నేను ఇగో నేను చేసుకొని నాశనం.
నీ జీవితం నాశనం అయిపోయింది. ఇంకో పో అన్నా నువ్వు ఏం చేసి
అరే ఒక రోజు రెండు రోజులు ఒర్రుతుందిరా. కొట్టేసి చెప్తున్నా
నా కొట్టేసిందని ఇద్దరు పిల్లలను పెట్టుకొని పెళ్లి ఆయనకి చెప్తున్నావు వద్దు వద్దు అని చెప్పి నువ్వు చేసుకునేమన్నా
పెళ్ళి పెళ్ళి అయిపోయిందా? పెళ్ళి అయిపోయిందా?
అని పెద్ద సీరియస్ ఇష్యూ అయిపోయింది.
ఏం సీరియస్?
అరే లేదురా, ఆమె చచ్చిపోతుండేరా, వాళ్ళ ఇంట్లో తెలిసిపోయిందిరా. అరే యాక్చువల్లీ మా పాత
నీకన్నా ఉండాలి
అరే నువ్వే మాకు
మెసేజ్లు రా,
ఆయన పెళ్ళి అయిపోయి ఇద్దరు ఉన్నారు.
చెప్తావేమన్నా? నువ్వే మాకు చెప్పి నువ్వెట్లా చేసినావు నువ్వు? నువ్వే మాకు చెప్పేటోనివి.
ఏదో తెలియక అయిపోయింది కదరా.
అక్క నీకు
మాకు
మేము లవ్
తెలుసా అక్క
తెలియదు అక్క, మాకు
చేసుకున్నాం, ఫైవ్ ఇయర్స్ నుంచి మేము లవ్
అన్నకు పెళ్ళి అయిన ఇద్దరు
ఓ అక్క మాకు తెలియదు
చేస్తున్నాం. ఒక్కసారి మీరు
పిల్లలైనా నీకు తెలుసా అక్క?
అరే ఆమె చచ్చిపోతుండేరా భయ్
తెలుసు.
తెలుసా నీకు?
అన్న. అదేదో ముందు ఏమేం చేసుకుంటే అయిపోతుంది కదా అన్న.
నీకు అరే ముందు ఏమే అంటే అక్కకి ప్రేమించినా కదరా, ఆమె ఆమెకి లవ్ చేసినా కదరా.
ఇప్పుడు ఈమె ఎక్కడదానా?
ఆ?
వాళ్ళ మరదలంట.
One side bro, one side love.
వరదలైతే అరే మా మొత్తం ఆమె ఆల్రెడీ నేను కోపంతోనే అది అది వేరే అయిపోయింది.
అక్కకి తెలుసా
వాళ్ళ ఇంట్లో మొత్తం కోపంతో చంపేస్తా చంపేస్తా అంటే ఇప్పుడు
సరే ఇప్పుడు ఆమె ఏమంటది తెలియదా నీకు?
అన్న?
అరే నీకు అరే ప్లీజ్ రా, అరే బాబు చెప్పురా.
అర్థమైతలే అన్న. తీసేయన్నా తీసేయన్నా
నీ పేరు ఖరాబ్ అయిపోతుంది
ఏ అట్లా తీయొద్దు, అట్లా
ఇది తీసుడు కాదురా.
ఏ కాదన్నా తీసే
అరే
తీయొద్దు, ఏ అట్లా
దండలు అన్న.
ఇను తీ ఇగో నేను ఒక
తీయొద్దు, అట్లా తీయొద్దు,
ఆడ సంసారం అన్నా.
మాట ఇగో ఇగో నేను ఇగో సంసారం
అట్లా తీయొద్దు, అట్లా తీయొద్దు.
ఇప్పుడు ఈమె ఆగం చేస్తావా?
కరెక్టే రా.
అక్క దండలు తీసే అక్క.
అరే సరే రా భయ్, ఇప్పుడు సరే ఇప్పుడు ఈమె ఏం
కట్టప్ప ఈమెను ఆగం చేస్తావా నువ్వు?
తీసే అక్క.
చేయమంటావు? ఈమెకి ఏం చేయమంటావు?
ఎవరిని నీకు తెలియదా అన్న?
ఆమెకేమైనా అయితే ఎవడేం చేస్తాడు?
ముందు చెప్పారుంటే అన్న పెళ్లి చేసుకున్నాక చెప్తే ఎట్లా ఏం చేస్తాం చెప్పు మరి.
నువ్వు చెప్తే వింటదిరా భయ్.
లవ్ చేసుకుంటే మరి ఏం చేస్తాం?
పెళ్లి చేసేసుకుంటావా?
లవ్ చేసుకుంటా అంటే నార్మల్
ప్లీజ్ అరే ప్లీజ్
నేను లవ్ చేస్తే పెళ్లి
తిరేటోని
రా భయ్, అరే
చేసుకోవాలా?
చేయాలమ్మా, పెళ్ళి అయినా
ప్లీజ్ రా భయ్.
మరి ముందు తెలియదా పెళ్ళి
చేయొద్దు.
అన్నా నీకు ఆల్రెడీ పెళ్ళి అయింది, ఇద్దరు
అయిందని?
ఏ అట్లా అనకండి వదినని.
పిల్లలు ఓడనయ్యో చూస్తే కూడా ఎట్లా గలీజ్ ఉంటాయనా?
అని ఊట అట్లా మాట్లాడితే ఏమన్నా నువ్వు సపోర్ట్ చేస్తావు
అన్న
అరే ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు
మరి ముందు
ఇగో
ఏం చేయలేం.
తెలియదా?
ఇనో నేను ఒక మాట చెప్తా.
మళ్ళీ పొద్దున్న లేస్తే ఒకరొకరు ఒకరి
ఇగో
కాదు
మొక్కలు ఒకరు చూసుకోవాలి. ఇప్పుడు ఏం చేయలేం.
అరే మీరు ఏమన్నా సపోర్ట్ చేస్తారా ఆయనకి?
ఆయన ఎంబడి తిరిగి
అరే ఇగో
అయ్యా అన్న ఇప్పుడు చూడు,
ఆయన జీవితం మొత్తం నాశనం చేస్తుర్రా మీరు.
అరే ఇవన్నీ మేము విన్నాము, మేము అవన్నీ మాట్లాడినాము, రిక్వెస్ట్ చేస్తేనే
ఏం సపోర్ట్ చేస్తున్నారా మీరు?
అరే అరే ఏ
మీరేదో
మేము దగ్గర ఉండి పెళ్లి
సిచ్యు అరే
పిచ్చిరా?
చేసినాం.
ఏ సిచ్యువేషన్ నుంచి నేను తీసుకొని వచ్చినా నా మనసుకు తెలుసురా.
అరే మాకు తెలుసు భయ్, మేము ఏడు ఏ సిచ్యువేషన్
అరే వాళ్ళు వచ్చిర్రా భయ్.
అయితే పెళ్లి చేసుకొని వెళ్ళిపోని, ఆమె ఏమవుతుంది మరి?
జర అయితే చచ్చిపోతుండే మీకు తెలుసా?
నువ్వు ఊకుంటావా అన్నా? ఇంకా ఇంకా ఏం చేసుకుంటా? నువ్వు ఊకుంటావా?
అరే ప్లీజ్ రా బాబు, నాకు ఏడుపు వచ్చేస్తుందిరా.
ఊకుంటావా? నువ్వు ఊకుంటావా అన్నా? ఇంకా ఏం చేసుకుంటే
పెద్ద కష్టంతో తీసుకొని వచ్చినారా నేను.
కరెక్ట్ కాదన్నా ఇది.
అరే నేను నేను ఇగో అరే నేను తప్పు, నేను కెమెరాలో కూడా రివీల్ ఎందుకు చేస్తున్నా అంటే అరే మీరు నాకు అర్థం
అరే నువ్వు కనీసం ఒక ఆమె
నువ్వు అన్నా నువ్వు ఇది వీడియో కూడా పెట్టకన్నా నువ్వు, ఎందుకంటే ఇగో ఇగో నువ్వు వంద మందికి చెప్ వంద మందికి చెప్తావన్నా నువ్వు చెప్పేటోని నువ్వే పెళ్ళి అనుకొని ఇప్పుడు నిన్ను చూసి ఇంకొకరు రెండో పెళ్ళిళ్ళు అందరు చేసుకుంటారు.
చేసుకుంటారనే రివీల్ చేస్తున్నారా భయ్. వీడియో కాదు ఇగో నేను ఇగో నేను ఇగో ఇగో నేను ఇగో నేను ఇగో అరే నేను నేను
ఆమె వేరేతోటి ఒక ఫోటో దిగుతూనే చచ్చిపోతారు
ఇప్పుడు ఒక
ఎట్లా ఎట్లా అవుతుంది?
ఇంట్లో పాపం.
అరే సిచ్యువేషన్ అది కాదురా భయ్.
సీదా పెళ్ళి అంటే ఆమె చచ్చిపోదారా?
అరే ఇర్ఫాన్ గాడు కూడా గుర్తురాలే అన్న నీకు, అట్లా నువ్వు కరెక్ట్ కాదన్నా ఇది.
ఇప్పుడు అందుకే కదా మిమ్మల్ని పిలిచింది అన్న, ఒకసారి మేము
ఇప్పుడు
ఎవరు మస్తు
మాట్లాడతారని.
కాదన్నా, ఇప్పుడు నువ్వు సపోర్ట్ చేస్తున్నావా?
కష్టపడి తీసుకొని వచ్చినారా.
ఇప్పుడు
అరే అక్కడ ఒక ప్రాణం కాపాడండి అన్న. ఇప్పుడు అరే అక్కడ మనం మాట్లాడితే సెట్ అవుతుంది కదా.
ఆమె చచ్చిపోతుంది మరి ఇప్పుడు.
ఇగో నేను ఇగో నేను యాక్చువల్ స్టోరీ నేను ఇగో నేను ఇగో ముందర మీ మీ అందరికి ఇగో ఇగో ఏమైంది తెలుసా, ఏం లేదు ఆడ సిచ్యువేషన్ ఎట్లా అయిపోయిందంటే నార్మల్ గా మాట్లాడినాం, చాట్ చేసినాం, అట్లా అది వాళ్ళ ఇంటి దాకా వెళ్ళిపోయింది. అది ముందటికెళ్ళి చాట్ చేసి
ముందర నుంచి అంటే ఈమెనే చేసుకునేది నువ్వు. ఆమె
లేదు, ఆమె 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 కంటే అన్న ముందట ఉండే రా ఈమె కంటే నేను నాకు నేనంటే ఇష్టం ఉండే.
మమ్మల్ని అంటాడు వాళ్ళతో తిరుగుతున్నావు వీళ్ళతో నువ్వు
నేను ఏదో తెలియక చేసేసిన తప్పు చెప్పు.
తెలియక చేసినావా
మీరు ఎంత చేస్తే నేను ఇంకా వేసుకొని రాలేదా?
వేసుకొస్తాం మేము పెళ్లి చేసుకున్నాం అన్న వంద మందిని ఏం చేసినావు అన్న నువ్వు?
లేదురా. అరే బాబు నువ్వు కూడా నాకు ఇట్లా చెప్తే
అన్నా, నాకు కాదా, నేను అట్లా అంటలేనన్నా. నువ్వు పెళ్లి పెళ్లి చేసుకున్నావు అన్న, ఆల్రెడీ చేసుకున్నావు, ఇద్దరు పిల్లలు ఉన్నారు నీకు, ఇద్దరు మొగోళ్ళు ఉన్నారు నీకు.
దండలు తీసేయన్న వద్దన్న.
ఏ, అట్లా తీయొద్దబ్బా. ఏ, అట్లా తీయొద్దు బాయ్.
సపోర్ట్ చేస్తారా మళ్ళా? పిచ్చి పట్టిందా?
పెళ్ళైన తర్వాత అట్లా చేయొద్దు.
ఇట్లా చేయొద్దు, ఏం కాదు.
మంచిది కాదు కట్టప్ప.
మంచిగా ఉంటుందా?
అయ్యా అది మనం మాట్లాడదాం కట్టప్ప, మీరు మాట్లాడతారా కదా?
తీసేయ్, దండ తీసేయ్, అక్క, తీసేయ్. అరే వద్దన్నా.
వదిన దగ్గర పోకు.
అరే ఆగాలి, పిచ్చి ఎంబడి తిరిగి ఇది నేర్పిస్తున్నా.
నువ్వు వదిన దగ్గర ఇప్పుడు కాబట్టి నీకు ఈ సిచ్యువేషన్ తెలుసు.
నేర్పియాలే మనం. అరే,
ముందు నుంచే తెలుసు నీకు.
దండం చేస్తామన్నా, వద్దు.
అరే వద్దు, ఇగో మీరు హెల్ప్ చేస్తా అంటే చేయరా, లేకపోతే వెళ్ళిపోర్రా.
అన్నా ఏమన్నా నువ్వు సింగిల్ గా పెళ్లి చేసుకుని వచ్చినావు అన్న? ఫస్ట్ ఫస్ట్ అయినా నువ్వు ఏమన్నా సపోర్ట్ చేయనీకి?
అరే సపోర్ట్ the కాదు నా వల్ల తప్పు. నేను కుల్లా నేను నేను నేను
అన్నా, నువ్వు కన్విన్స్ చేయనీకి కాడ ఉండదు.
నువ్వు పోయే వాళ్ళకే జాడికాడ చెప్పులతో కొడుతుంది నేను.
పబ్లిక్ లా రివీల్ నేను నేను ఏమంటున్నా, అయిపోయింది తప్పు అరే, ఆమె చచ్చిపోని అంటావా నువ్వు?
అన్నా, అది కరెక్ట్ కాదన్నా.
మరి ఆమె చచ్చిపోనా?
ఆమె చచ్చిపోదు, నువ్వు చెప్పురా ప్లీజ్ రా బాబు, please రా,
మమ్మల్ని ఎలా కొడుతుంది అన్న? మనల్ని ఎలా కొడుతుందా?
చెప్పురా, అరే.
ఏం బ్రోకర్ గా నువ్వు అంటాను నన్ను?
అర్థం చేసుకొని సిచ్యువేషన్
ఏం నర్వస్ అన్న, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు అర్థం చేసుకో.
పెళ్ళైన ఆయనకి
మీరు ఇప్పుడు మాట్లాడుతారు, ఆడ సిచ్యువేషన్ ఆమె ఎట్లుందో తెలుసా?
చెల్లెలకి జరిగితే ఎట్లా అనుకుంటావా?
అవు బై, నేను ఆ సిచ్యువేషన్ చూసినాను కాబట్టి నాకు తెలుసు.
అరే జర మెచ్యూర్గా ఆలోచించు భయ్, కట్టప్ప.
ఏం మాట్లాడుతున్నావు?
కట్టప్ప కొంచెం మెచ్యూర్గా ఆలోచించు, కొంచెం మెచ్యూర్గా ఆలోచించు.
ఇద్దరు చిన్న పిల్లలు వాళ్ళని చంపితే వాళ్ళని కూడా చంపేస్తుంది ఆమె.
ఒక ప్రాణం కాపాడిండు.
ఆడ మూడు ప్రాణాలు పోతాయి ఆడ.
నేను చచ్చిపోతుంది, ఏం చేయాలా చెప్పు?
అన్నా, నువ్వు ఆమెను కన్విన్స్ చేయొచ్చు అన్నా.
నిన్న మొన్న
ఆమెను కన్విన్స్ చేయొచ్చు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆమెను ఎట్లా కన్విన్స్ చేస్తావు?
అరే నేను పెళ్లి చేసుకొని వచ్చినారా?
ఆమె కూడా పెళ్లి చేసుకున్నాను కదా, నేను చేసుకుంది కదా అన్న, నమ్మి నేను నమ్మి చేసుకుంది కదా అన్న.
వదిలేస్తే చచ్చిపోతుందిరా.
ఎవరు?
ఈమెరా.
ఆమె చచ్చిపోనా?
నువ్వు ఈమె గురించి ఎలా ఆలోచిస్తున్నావు?
వాళ్ళిద్దరు ఏమన్నా అయిపోనా?
ఆమె కూడా కావాలి.
ముగ్గురు ముగ్గురు ప్రాణాలు ఉన్నాయి అన్నా.
ఆలోచిస్తలేడు.
ఎవరో నాకు తెలియదు అక్క.
అయ్యా, వదినాక అట్లా అనొద్దు బాబు.
అక్క ఉన్నా కూడా తనకి ఏ ప్రాబ్లం లేదు, తను అడ్జస్ట్ చేసుకొని
నువ్వేందన్నా వదిన గిదిన అంటావు?
అయ్యే పెళ్ళైన తర్వాత ఏమన్నా రేపు పొద్దున అంతా సెట్ అయిన
ఒక నిమిషం ఆలోచించు. మీ చెల్లెల కాడ ఒక కొడుకు ఇద్దరు కొడుకులు ఉంటే ఒక ఆమె ఉంటే ఇట్లా పెళ్లి చేసి తీసుకొస్తావా?
ఇట్లా అన్న ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది అందుకు కుల్లా నేను కెమెరా పెట్టేది నేను ఇగో ఇది
అన్న రేపు వాళ్ళే తిడతారన్న, ఎవరు కూడా సపోర్ట్ చేయరు.
నీ జీవితం నువ్వు నాశనం చేసుకుంటున్నావు అన్న, నీ జీవితం నువ్వు నాశనం చేసుకుంటున్నావు. ఇప్పుడు
చేస్తున్నారు ఎవరు ఇద్దరు ఇద్దరు చేసుకోలేదు.
నీకు తెలియదా? ముందు తెలియదా నాకు పెళ్ళి అయిందని?
కానీ
నీకు తెలియదా? అంటే వాళ్ళు ముగ్గురు చచ్చిపోయినా ఆయన ఒక్కదానికోసం వాళ్ళు ముగ్గురు చచ్చిపోవాలా?
ఇద్దరు ఇద్దరు పెళ్లిళ్ళు చేసుకోలేదా? ఇంతగానో ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు?
అక్కకు
అక్కకు
సరేనా? మీరు చెప్పుకోరు, మీరు పోయి ఎవరు చేసుకోలేరా?
నేను నేను చచ్చిపోవాలా?
అరే ఎందుకన్నా అట్లా అంటావు నువ్వు? మేమేమా
మళ్ళీ ఏందిరా రే, ఆమె కూడా కావాలా ఈమె కూడా కావాలారా? చెప్తే అవుతుందిరా.
నాతో ఏం కాదు.
అరే నీ కాలు మొక్కుతారా? నువ్వు చెప్తే అవుతుందిరా, ప్లీజ్
కాలు నువ్వు ఇట్లా అనకు, నాకు తెలియదా నాకు.
ఇగో ప్లీజ్ ఇక్కడ రారా, ఇగో, అరే బాబు, నీ తప్పు ఎవరు? అరే ప్లీజ్
నువ్వు బతిమలాడుతున్నావేమన్నా?
ఎంత ఎన్ని చేసినా నేను అరే నాకు తెలియక ఏదో అరే ఆమె చచ్చిపోతా అంటుందిరా భయ్, ఎందుకు పోయినారా భయ్?
నువ్వు ఎన్ని చేసినా నువ్వు మమ్మల్ని తీసుకొచ్చినావు.
సంజాయించేది ఉండే, సంజాయించేది ఉండే. అంటున్నావు, ఈమె కూడా అట్లనే చెప్పేది ఉండే.
ఆడ మూడు ప్రాణాలు ఉన్నాయి, ఉట్టిగా నాశనం అవుతావు.
అరే ఇట్లా వదిలేసిపోతారా? కట్టపా ఇట్లా అన్నని మధ్యలో వదిలేసిపోతారా?
అరే అన్నా, నువ్వు ఇంకా అన్న తెలివి లేకుండా మాట్లాడతావేమన్నా నువ్వు ఇంతనన్నా?
నువ్వు తె- నీకు తెలిస్తే ఇట్లా తెలివి లేకుండా నువ్వు మాట్లాడు.
ఆయన జీవితాలు నాశనం చేస్తావా? వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేస్తావా?
నువ్వు కొంచెం నువ్వు ఆ- ఇగో నువ్వు ఆవేశంలో మాట్లాడుతున్నావు.
ఆలోచించు కట్టప్ప అరే నువ్వు అన్న పక్కన నువ్వు ఈ- ఈ టైంలో నువ్వు లేకపోతే ఎవరు ఉంటారు?
నువ్వు ఆవేశంలో మాట్లాడకుండా కొంచెం చెప్పి సిచ్యువేషన్ అర్థం చేసుకుంటే అసలు ఏం జరిగింది ఎట్లా జరిగింది అనేది మీకు అర్థమవుతుంది.
అన్నకి ఎవరు మనమే కదా ఉంది. మనం ఈ టైంలో అన్న పక్కన లేకపోతే ఎట్లా అయిపోతారు?
లేకపోతే ఏం చేస్తాము?
అన్నా, నువ్వు ఒక్కవేనే ఆలోచిస్తున్నావు, ఆడ వాళ్ళు ఉన్నారు ఇంకా ముగ్గురు మూడు ప్రాణాలు ఉన్నాయి, వాళ్ళ గురించి ఆలోచించావా?
అదే ఇప్పుడు ఇప్పుడు అన్న మనల్ని ఎట్లా కన్విన్స్ చేస్తామో అట్లా అవ్వదా చెప్పు.
అసలు అక్కకు ఎవరితోనైనా ఫోటో దిగుతూనే ఎవరు అది ఇప్పుడు పెళ్లి చేసుకొని వస్తే చంపేస్తా అందరిని, అర్థమవుతుందా?
అరే మాట్లాడదాం కట్టప్ప.
నేను మాట్లాడ- అరే అన్నా
ఏం కాదు మాట్లాడు, సంజాయిస్తాం అందరితో అందరూ కలిసి మాట్లాడదాం.
నువ్వు సగం మొత్తం పబ్లిక్ కి మంచిగా పెట్టావు, నువ్వే ఇప్పుడు రెండో పెళ్లి చేసుకొని వస్తే ఇప్పుడు అందరు ఏమంటారన్నా ఇంట్లో ఆమె ఎంత ఆలోచిస్తారా?
ఎవరు చేసుకోకండి, నా సిచ్యువేషన్ అట్లాంటిది అయింది.
సింపుల్ గా కాదన్నా, మీ ఇంట్లో పోయి చెప్పి చూడు అట్లా సింపుల్ గా.
కాలు మొక్కుతారా ప్లీజ్ రా, అరే నీ తప్ప ఓర్లే. అరే నువ్వు చెప్తే వింటది రా భయ్. ఇగో ఏం లేదు, ఇగో నేను మూడు రోజులు కనిపించా, ఇగో నా మాట విను, నేను మూడు రోజులు కనిపించా
వద్దానా? నేను కాలు మొక్కుతా అక్క, నీ కాలు మొక్కాలి అక్క,
మూడు రోజులు ప్రాణాలు అన్నీ పోతాయి. అప్పుడు చల్లగా ఉండు, మీరు ఇద్దరు కలిసి ఉండండి వాళ్ళు చచ్చిపోయిన తర్వాత.
రా, ప్లీజ్ రా. అరే నీకు దండం. అరే ఏదో అయిపోయిందిరా, తప్పు అయిపోయింది, ఏం చేయమంటావురా?
అన్న ఇప్పుడు ఒరిజినల్ మాత్రం ఏం కాదన్న.
రా భయ్, ప్లీజ్ రా భయ్, బాబు, ప్లీజ్ రా భయ్, ప్లీజ్. అరే బాబు ప్లీజ్ రా భయ్.
అబ్బా, దగ్గర రాకన్నా ప్లీజ్ వద్దు.
ఏదో ఒకటి మాట్లాడు.
అన్నా, నువ్వే చెప్పేటోనివి
అరే చూడురా, పాపం రా, చచ్చిపోతుండే రా భయ్.
నేను ఏం చెప్తారు?
అరే చెప్పురా ప్లీజ్ రా.
కట్టపదా
కొంచెం ఇగో బాబు కూల్ ఒక రెండు నిమిషాలు ఆలోచించు బాబు.
అరే అట్లా తీయకు కట్టప్ప.
మీ మమ్మీ వింటదా? వింటదా? సరే మీ మమ్మీని ఒప్పి మేము ఒప్పుకుంటాం.
మా అమ్మ కూడా అయినదిరా.
మరి మేము ఎందుకు ఒప్పుకుంటాం అన్న?
నేను ఏమంటున్నా, మూడు రోజులు నేను కనిపించారా భయ్ అంటున్నా.
కనిపించక ఆమె తీసుకొని
వెళ్ళిపోతా, వెళ్ళిపోతా, పరిష్కారం అయిపోతా. రేపటి నుంచి కలవరా అన్నని? ఈ రోజుకి అయిపోయిందా? ఈ రోజుకి వదులుకుంటారా? ఇప్పుడు వెళ్ళిపోతారు.
ప్రాబ్లం లేదు అన్నిట్లో.
కాదు కాదు బ్రో, ఇప్పుడు నువ్వు ఒప్పిస్తావా? నువ్వు ఒప్పిస్తావా?
అరే నేను ఒక్కరిని కాదు భయ్, మనం అందరం
అందరం కాదన్నా, నువ్వు ఒప్పిస్తావా?
ఆడ సిచ్యువేషన్ నీకేందో వాళ్ళ ఇంట్లో
ఆమె గురించి తెలియదు.
ఆయన పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆమె ఆలోచించాలి ఫస్ట్.
అరే ఓ సడన్ గా
ఆమెకే లేదు.
తప్పు. ఒక ఒక చేతితో అవ్వదు కట్టప్ప, ఒక చేతితో
తెలుసు కదన్నా. మరి నాకు పెళ్లి అయిపోయిందో తెలిసిన తర్వాత ఉటామె చేయడం తప్పు. ఆమె
ఇష్టం పెంచుకుంది భయ్, ఆమె అన్న మీద ఇష్టం పెంచుకుంది.
ఆమె ఆమె జీవితం నాశనం చేస్తామా చెప్పు? అన్న అన్న వల్ల ఇప్పుడు ఆమె జీవితం
అన్న మీద ఇష్టం పెంచుకుంది.
అన్న ఎవ్వరు ఏం చేయలేరు.
ఏం చెప్తామన్నా నువ్వు? అసలు నువ్వు ఇట్లా చేస్తావని కూడా కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయలే.
అరే మేము బి ఫస్ట్ అనుకోలేదు భయ్, మాకు మాకు
ఆమె ఆమె అదైపోతుంది.
అన్నా నువ్వు పెళ్లి ఎట్లా
ఆమెకి ఏం అభ్యంతరం లేదు భయ్, ఆమె ఉండనీకి ఆమె ఎట్లా పెట్టినా ఉంటా అంటుంది. ఆమె ఏడ పుట్టినా బయట ఏడ నన్ను పెట్టినా కూడా నేను ఉంటా, నాకు ఏం అభ్యంతరం లేదు, నేను ఏడు ఉంచినా ఉంటా అంటుంది. నేను ఎవరిని ఇబ్బంది, నాతోని ఎవరికి ఇబ్బంది రాదు.
అసలు మీరు ఈ విషయంలో ఎట్లా సపోర్ట్ చేస్తారు మీరు?
నువ్వు ఇప్పుడు చెప్పు కదా, నువ్వు ఎవరికి
అక్క కాదమ్మా, అక్క అక్క పెద్ద నాకు మంచిగా వస్తుంది. అక్క మంచిది కాదు నువ్వు అనుకుంటున్నావు.
ఏదో ఒకటి అయితే ఇంటికైతే వెళ్దాం, తీసుకెళ్దాం. మీరు సపోర్ట్ చేయండి.
బయట తీసే ఫస్ట్.
అంటే తప్పు చేసినట్టు అయిపోతుంది కదా అట్లా చేస్తే.
ఇట్లా చేసి నేను బయట రివీల్ తప్పు
వద్దన్నా.
అది చాలా పెద్ద
వద్దన్నా, నీకు నువ్వు అంత నువ్వు అంత ఇష్టం అంటున్నావు కదా నా సరే అన్న, నీకు అంత ఇష్టం అంటున్నావు కదా, వీడియో వీడియో పెట్టకు, బయట ఎవరికి తెలియని నీకు ఉండని. ఒక ఇల్లు తీసుకో, ఆమెకి ఇల్లు రూమ్ ఒకటి తీసుకో, ఒక ఫ్లాట్ తీసుకో.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
బుర్రా బాయ్ ప్లీజ్ రా బాయ్.
ఇదంతా కాదు, నేను వెళ్ళి చచ్చిపోతా ఇప్పుడు.
అరే అట్లా అనకొద్దు నేను.
మీరైతే
ప్లీజ్ ప్లీజ్
చచ్చిపోతుంది.
అట్లాంటి జరుగు
అరే మాకు ప్రాబ్లం
అట్లాంటి జరగద్దనే కదా.
నువ్వు ఏమైనా చేసుకో, ఏమైనా చేసుకో, నువ్వు ఈయన పేరు రావద్దు.
ఏమైనా చేసుకో.
అరే ఏం మాట్లాడుతున్నావు శ్రావణ్ నువ్వు? అయ్యా, ప్రాణాలు పోతాయి. అరే జర మంచిగా ఆలోచించు, ఒక ప్రాణం తీసినట్టయితే మనం చెప్పు.
మాట్లాడతా మాట్లాడతా మాట్లాడతా.
వాళ్ళ లైఫ్ వేరేనా?
నువ్వు చచ్చిపోయినా కూడా ఆయన పైన వస్తుంది.
కొంచెం ఆలోచించాలా ఫస్ట్.
పెళ్ళైనోడిని చేసుకోవద్దు.
అరే ఇగో అది అర్థం చేసుకుండు.
అవునమ్మా, పెళ్ళైన పెళ్ళైనోడిని చేసుకోవద్దు.
ఎట్లా
అరే కదా మాట్లాడతా.
పెళ్లి చేసుకోవాలనుకుంటే
ఇప్పుడు నువ్వు చెప్తున్నావు చెల్లి చెల్లి అని. ఇప్పుడు మన చెల్లినే అనుకో
ధైర్యంగా ఇంట్లో అయిపోతుంది.
ఇంట్లో మా అమ్మ ఒప్పుకోదు, ఆమె ఒప్పుకోదు.
మరి ఒప్పుకోదన్నా, ఎట్లా చేసుకుంటావు?
అన్నా, నువ్వు నీ దండం పెడతా, పంపించేయనా?
ఆమె చచ్చిపోయినా నీ పేరు వస్తుంది.
ఏ వద్దు వద్దన్న.
అరే
బెదిరిస్తున్నావు?
నేనేం బెదిరించట్లేదు, చెప్పండి మీరు.
తనకు ప్రాబ్లం రావద్దని ఆలోచిస్తుంది బ్రో, తనకు ప్రాబ్లం రావద్దని ఆలోచిస్తుంది.
తెలిసినప్పుడు పెళ్ళని
మన పేర్లు వస్తాయన్న. ఇగో సరే అన్న, ఇగో చెప్పినా వద్దు ఓని మన పేరు అరే నేను ఇగో మన అయిందనుకో మన పేరు వస్తుంది, అన్న పేరు ఆయన ఆయన ఇజ్జత్ పోతుంది.
చేసుకో.
చెప్తున్నా వీడియో వీడియో వద్దాన పెట్టుకో, కావాలంటే సపరేట్ పెట్టుకో.
అయ్యో గైస్ నేను వద్దు అంటున్నావు కదరా, పెళ్లి చేసుకోను నువ్వు మళ్ళా పోరిగిరి అన్నావు అనుకో మంచిగా ఉండదు.
పెట్టుకో సపరేట్.
నేను కూడా ప్రాంక్ చేస్తున్నా, ఇది అర్థమైందా?
నడరా.
ఇనో ఇనో అరే చూసినావా? అంటే ఇగో ఇగో నేను ఉట్టి ఇట్లా పెళ్లి అంటే ఇట్లా అంటున్నావు, నువ్వు మళ్ళీ పోరీలు అంటే ఎట్లా అనాలా? నువ్వు అమ్మాయిలు కావాలంటే ఎట్లా అనాలా?
ఈ బండిది ఏం భయం?
ఎట్లా అనాలా? అది చెప్పు. ఏ, ఏ, పెళ్లి లేదు, ఏం, ఏ, ఏ, అరే మా ఇంట్లో
అక్క చూడు, ఇగో.
చేసుకోలే, చేసుకోలే.
జర్రా బాబు, జరు. ఏది దండలు ఎందుకు వేసుకున్నావు?
వాడు చేసుకున్నాడు.
అక్క చూడు, ఈడ ఏమైతుందో.
వద్దు. అరే, అది వీడియో వచ్చినాక చెప్తాం, వీడియో వచ్చినాక చెప్తాం. వద్దు,
ఇప్పుడే మెడలు దండేసిండు.
వద్దు, వద్దు.
దండేసిండు. పుట్టలాలు ఉన్నాడు ఈయన. ఇది ఏందో తెలియదు.
వద్దు బ్రో, ఆగమైతే ఉట్టి ఉట్టి ఆగమైతే.
పట్టుకో, పట్టుకో, పట్టుకో. ఇగో చూసినట్లయితే అన్న పెళ్లి చేసుకున్నాక ఇదేంది?
సో గైస్, ఇగో ఇగో ఈ వీడియో ముందే చెప్పినా నేను, ప్రాంక్ చెప్పినా
ఆ, చెప్పినాం చెప్పినాం ముందే చెప్పేసినాం మనం.
అమ్మాయిని అయితే పెళ్లి చేసుకుంటు
ఏ పెళ్లి ఎవరు? నేనెందుకు
మాకు సంబంధం లేదు గైస్. I'm sorry వదినా, నువ్వే మా రియల్ వదినే, మీరే మా రియల్ వదినే.
ఎవరు లేరు నా జీవితంలో. సో గైస్ ఫైనల్ అయితే ఇగో బబ్బు వాడు ఇగో ఛానల్ మనం వద్దు, మొగలు మొగలు చేసుకుంటే మంచిగా ఉంటది అనమాట. సో ఏంటంటే అమ్మాయిలు వద్దు మనకి. సో కంటెంట్ ఎట్లుంది మీరు చెప్పు. అరే పూలదండ పడేయకండి, ఇంటికి పోదాం, ఇంటికి ఇంటికి పోదాం, ఇంటికి పోదాం.
అని పూలదండ పడేయకు.
ఎట్లుంది?
చూపిస్తాం కదా.
ఆమె వేసింది అని పడేకంటున్నావు.
కాదు ఇప్పుడు కవర్ చేస్తాడు, ఇంట్లో పోయి చేసుకోలేనా, నువ్వు నిజంగా చేసుకున్నావు అని చెప్తాం చూడు.
ఏయ్, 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 అట్లా ఏకరు.
మళ్ళా చూడు, వీడియో తీసినాం అందుకే.
గైస్ ఎట్లుంది వీడియో? మీరు అయితే నచ్చినది అయితే మా దోస్తులకు
దండేసుకో, దండేసుకో.